Brought you by V-Guard.
Anaparthy నియోజకవర్గంలో బీజేపీకి కేటాయించిన టికెట్ టీడీపీకి చెందిన నల్లమిల్లికి దక్కబోతోందని ప్రచారం జరుగుతోంది. ఈ తరుణంలో బీజేపీ అభ్యర్థి మాజీ సైనికుడు శివకృష్ణంరాజుకు కేటాయించిన టికెట్ మార్చాల్సిన అవసరం ఏంటనే టాక్ పార్టీ వర్గాల్లో నడుస్తోంది. ఓ పక్క బీజేపీ కేంద్ర నాయకత్వం ఓ మాజీ సైనికుడికి టికెట్ కేటాయించి తన దేశభక్తిని చాటుకుంటే ఏపీ బీజేపీ నాయకత్వం మాత్రం రాజీ పడుతోందనే చర్చ జరుగుతోంది.
తూర్పుగోదావరి జిల్లాలోని అనపర్తి అసెంబ్లీ సీటుపై మరో జగడం మొదలైంది. బీజేపీ అభ్యర్థి మాజీ సైనికుడు శివరామకృష్ణరాజుకు ఇప్పటికే టికెట్ కేటాయించిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇవ్వబోతుందని ప్రచారం జరుగుతోంది. అనపర్తి నుంచి టీడీపీ పోటీ చేస్తే రాజమండ్రి పార్లమెంట్ స్థానంలో బీజేపీ గెలుపు సులభాంతరమవుతోంది అనే టాక్ కొంతకాలంగా వినిపిస్తోంది. దీంతో రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి బరిలో ఉన్న ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి పునరాలోచనలో పడ్డారు. టీడీపీ నుంచి అనపర్తి టికెట్ ఆశిస్తున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాజమండ్రిలో ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరితో సమావేశమై చర్చలు జరిపారు. టికెట్పై త్వరలోనే పూర్తి స్పష్టత వస్తుందన్నారు ఆయన. క్లారిటీ వచ్చే వరకు నియోజకవర్గంలో పర్యటిస్తా అన్నారు నల్లమిల్లి. తాను ఇతర పార్టీల్లోకి వెళ్లే ప్రసక్తే లేదన్నారు ఆయన. తాను చేపట్టిన న్యాయం కోసం కార్యక్రమానికి ప్రజల నుంచి సానుకూలమైన స్పందన వచ్చిందన్నారు ఆయన. కార్యకర్తల నిర్ణయం మేరకే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తా అన్నారు నల్లమిల్లి.
రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ తరఫున పోటీ చేస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి పురంధరేశ్వరి గారు, అదేవిధంగా పూర్వపు మంత్రివర్యులు పూర్వ పార్లమెంటు సభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, వాళ్ళిద్దరితో సమావేశం కావడం జరిగింది. అనపర్తి బదులు వేరే స్థానం ఇవ్వాలనే ప్రతిపాదనలు కూడా ముందుకు వెళ్ళినాయి. దానిపైన కూడా చర్చించారు. సానుకూలమైన నిర్ణయం ఈ రాత్రికి రేపు ఉదయానికి వస్తుందనేది విషయం కూడా ఇప్పుడు చర్చల్లో మరి బహిర్గతం అయింది. ఈ బీజేపీ పెద్దల దృష్టిలో ఉంది, కూటమి పెద్దల దృష్టిలో ఉంది. వాళ్ళు చర్చిస్తూ ఉన్నారు, సానుకూలంగా జరుగుతూ ఉంది.
మరోవైపు ఓ మాజీ సైనికుడైన శివరామకృష్ణరాజుకు ప్రత్యక్ష రాజకీయాల్లో స్థానం కల్పించి అనపర్తి ఎమ్మెల్యే టికెట్ని కేటాయించడం ద్వారా చిత్తశుద్ధిని చాటుకుంది బీజేపీ కేంద్ర నాయకత్వం. విలువలు, సిద్ధాంతాలకు కట్టుబడి ఉండే పార్టీ అని నిరూపించుకుంది. అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా మాజీ సైనికుడి కోసం కేటాయించిన ఆ సీట్ను ఏపీ బీజేపీ నాయకత్వం మార్చాలని చూడటం దేశభక్తులను, మాజీ సైనికులను విస్మయానికి గురిచేస్తోంది. అనపర్తి నుంచి టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తేనే రాజమండ్రిలో బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలుస్తారని ప్రచారం జరగడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు మాజీ సైనికులు. బీజేపీ ఇప్పటికే టికెట్ కేటాయించిన శివరామకృష్ణరాజుది ఆర్ఎస్ఎస్ కుటుంబమే. ఆయన తండ్రి బీజేపీకి పనిచేశారు. తన తండ్రి వైద్యం కోసం ఆర్మీలో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వచ్చిన శివరామకృష్ణరాజు క్రమంగా జిల్లా బీజేపీలో క్రియాశీలకంగా మారారు. 4 సంవత్సరాలుగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపై దృష్టి పెట్టారు ఆయన. సంవత్సర కాలంగా అనపర్తి నియోజకవర్గ కన్వీనర్గా కొనసాగుతున్నారు. ఇంత అంకిత భావంతో పనిచేసిన శివరామకృష్ణరాజును కాదని అనపర్తి టికెట్ టీడీపీకి ఇవ్వాలనుకోవడంపై నియోజకవర్గ బీజేపీలో అసంతృప్తి నెలకొంది. మాజీ సైనికుడు సీట్ను మార్చడానికి ప్రయత్నం చేయడం పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం ఉందని బీజేపీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అయితే ఈ సస్పెన్స్ థ్రిల్లర్ను తలపిస్తున్న అనపర్తి టికెట్ రగడ ఎప్పటికి తేలుతుందో అని కూటమి పార్టీల కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
Brought you by V-Guard.